My precious children of God, what a great thing to be in the presence of God.
నాకు అమూల్యమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఉండడం ఎంత గొప్ప సంగతియో గదా.
With all happiness and joy, I welcome all of you to receive God's abundant blessings today.
ఈ రోజున సంపూర్ణమైన ఆనందముతో సంతోషముతో మీరందరూ సర్వసమృద్ధి అయిన దైవాశీర్వాదాలు స్వీకరించలాగున మిమ్మల్నందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను.
Let us read Proverbs 29:25 for our meditation.
మన ధ్యానం కొరకై సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదామా?
Whosoever trusts in the Lord shall be safe.
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును.
Whoever trusts in the Lord shall be safe in the arms of Jesus Christ.
ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో యేసుక్రీస్తు హస్తములలో వారు సురక్షితముగా ఉంటారు.
What a great blessing it is.
ఇది ఎంత గొప్ప ఆశీర్వాదమో గదా.
We are safe in the arms of Jesus.
మనం యేసు యొక్క హస్తములలో సురక్షితముగా ఉన్నాము.
My friends, check up your life. Have you come closer to this Lord?
నా స్నేహితులారా, మీ జీవితాలను ఒకసారి పరీక్షించుకోండి. ఇట్టి ప్రభువునకు మీరు అత్యంత సామీప్యముగా ఉండి ఉన్నారా?
Do you have this Jesus as your Savior?
ఈ యొక్క యేసును మీ రక్షకునిగా మీరు కలిగి ఉన్నారా?
Joel 3:16, we read, the Lord will be a shelter for His people.
యోవేలు 3:16 మనము చదివినట్లయితే యెహోవా తన ప్రజలకు ఆశ్రయముగా ఉండును అనే మాట చూడగలుగుతూ ఉన్నాం.
How to become His people?
మనము ఆయన ప్రజలుగా ఎలాగునా కాగలము?
Deuteronomy chapter 7 verse 6 says, you are a holy people to the Lord your God, chosen to be His people for Himself, a special treasure above all on the face of this earth.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
How to become His people?
మనము ఎలాగున ఆయనకు ప్రజలుగా కావాలి?
We have to open our heart and accept Him as our Savior.
మనము మన హృదయాలను తెరచి ఆయనను మన యొక్క రక్షకునిగా మనము అంగీకరించాలి.
And Titus 2:14 says this way,
తీతుపత్రిక 2:14 ఈ రీతిగా తెలియచేయుచున్నది.
Jesus gave Himself for us that He might redeem us from every lawless deed and purify for Himself His own special people, zealous for good works.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
My friends, check up your life.
నా స్నేహితులారా, మీ జీవితాన్ని పరీక్షించుకొనండి.
Have you given your heart to the Lord?
మీరు మీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించారా?
Have you accepted Him as your Savior?
మీరు ఆయనను మీ రక్షకునిగా అంగీకరించి ఉన్నారా?
He wants to cleanse you and give you a new life.
ఆయన మిమ్మల్ని శుద్ధీకరించి నూతన జీవితాన్ని ఇవ్వాలని కోరుచూ ఉన్నారు.
And you will have a bright and prosperous life.
మీరు ప్రకాశవంతమైన వర్ధిల్లత గల జీవితమును కలిగి ఉండెదరు.
Right now He says, I want to come and enter into your heart, my children.
ఇప్పుడే ఆయన అంటున్నారు, నా బిడ్డలారా, నేను వచ్చి మీ హృదయములో ప్రవేశించగోరుచున్నాను.
Open your heart widely
మీ హృదయమును విశాలముగా తెరవజేయండి.
and cry unto the Lord.
దేవునికి మొర్రపెట్టండి.
Father, come into my heart.
తండ్రి, నా హృదయంలోనికి రండి.
Cleanse my old life, my wretched life, my sinful life, and give me a new life filled with the presence of God.
నా జీవితమంతా శుద్ధీకరించండి. నా యొక్క చెడ్డ జీవితమును, నా యొక్క పాప జీవితమును నాకు నూతన జీవితాన్నివ్వండి. దేవుని సాన్నిధ్యంతో నింపబడే రీతిగా
Right now we are going to pray like that.
ఇప్పుడే ప్రార్థించనయ్యున్నాము.
Every one of you will receive God Almighty as your Savior.
మీలో ప్రతి ఒక్కరూ సర్వశక్తిగల దేవునిని మీ రక్షకునిగా స్వీకరించెదరు.
When you put your complete trust upon Him in that way, you will be saved.
మీరు ఆ రీతిగా పరిపూర్ణ నిరీక్షణ దేవుని మీద ఉంచినప్పుడు మీరు సురక్షితముగా రక్షించబడెదరు.
Oh, hallelujah.
Hallelujah.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Our precious Heavenly Father,
మా అమూల్యమైన పరలోకపు తండ్రి, మీ బిడ్డలు మొర్రపెడుతున్నారు.
your children are crying. Father, enter into my heart.
తండ్రి, నా హృదయములో ప్రవేశించండి.
Enter into the hearts of all the people who are crying like that.
ఆ రీతిగా మొరబెడుతున్న ప్రజలందరి హృదయాల్లో ప్రవేశించండి.
Cleanse their life, Father, with your precious blood which you shed on the cross.
వారి జీవితాలు శుద్ధీకరించండి తండ్రి. మీరు శిలువలో చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా వారిని క్రొత్త వ్యక్తులుగా చేయండి.
Make them new people. Give them new life with Jesus Christ.
నూతన జీవితాన్ని ఇవ్వండి. యేసుక్రీస్తుతో, యేసుక్రీస్తుతో.
With Jesus Christ. Lord, give them all these heavenly blessings right now.
ప్రభువా, ఇప్పుడే ఇట్టి పరసంబంధమైన ఆశీర్వాదములను వారికి అనుగ్రహించండి.
Keep them safe under your arms, O Father.
మీ హస్తముల క్రింద వారిని సురక్షితముగా ఉంచండి.
Protect them on all sides.
అన్ని వైపులా వారిని భద్రపరచండి.
Let them enjoy your presence all the time.
వారి ఎల్లవెళలా మీ సాన్నిధ్యమును అనుభూతి చెంది ఆనందించుదురుగాక.
In Jesus' mighty name we pray.
యేసు బలమైన నామములో ప్రార్థన చేయుచున్నాము.
Amen.
ఆమేన్.